హాయ్ అందరికీ, welcome to itlumeedivya. మీ అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. అదే బ్రహ్మముహూర్తానే లేసానండి. అదే మా సన్నీ మా హస్బెండ్ కూడా లేపుతాను. ఈ లోపల వాళ్ళు లేసే లోపల నేను కూడా రెడీ అవుతాను. తప్పకుండా ఈరోజు మా ఇంటి భోగి పండ్ల వేడుక మీరు మిస్ కాకుండా ఈ వీడియో చూడండి. మనం గుళ్ళల్లో చిన్న దీపాలు పెట్టాలన్నా కానీ కింద ఫస్ట్ ముగ్గు, పసుపు కుంకుమ, బియ్యపిండి, ముగ్గు అన్నీ వేసుకొని పూలు చల్లుకొని అప్పుడు దీపం పెట్టుకుంటాం కదండి. ఇక్కడ అందుకని ఫస్ట్ పసుపు కుంకుమతో ముగ్గేసుకొని మళ్ళీ లైట్గా బియ్యపిండి కూడా చల్లాను. అందుకని ఇది కూడా ఒక దీపం లాంటిదే కదండి భోగిమంట కూడా. అందుకని దానిపైన భోగిమంట స్టార్ట్ చేయబోతున్నాను. మా ఇంటి ముందే ఫస్ట్ చిన్న ముగ్గేసుకుంటున్నానండి. భోగి మంటలు వేయడానికని రెడీ చేసుకుంటున్నాను. మా ఇంట్లో అప్పుడప్పుడు ఇంట్లోనే జస్ట్ హోమంలాగా చిన్నగా చేసుకుంటుంటాము. హోమం స్టాండ్ ఉంది, దాంట్లో భోగి మంటలు పెడదామని ఐడియా వచ్చింది. ఐడియా వచ్చి మా అబ్బాయి అదే అపార్ట్మెంట్ కదమ్మా, ఇండిపెండెంట్ హౌస్ అయితే బాగా వేయచ్చు ఎట్లా అంటే, అదే ఇట్లా కూడా వేయచ్చులే బాగానే ఉంటుందని ఐడియా ఇచ్చాను. అని ఇంకా ఆ స్టాండ్ తెచ్చిపెట్టుకొని దాంట్లో భోగి మంటలు వేద్దామని ప్రిపేర్ చేస్తున్నాము. అలా ఇదేనండి హోమం స్టాండ్ పెట్టి ఫస్ట్ అగ్ని ప్రారంభం చేసేటప్పుడు అదే మనం హోమంలో అయినా కొబ్బరి చిప్పలో పెట్టి పచ్చకర్పూరం వేసి మొదలు పెడతారండి. అందుకని ఇది కూడా ఒక అగ్ని కదా, అందుకని సేమ్ అదే టైప్లో పెట్టానండి. ఎప్పుడో ఇంట్లో మిగిలినవి పాత చెక్కలు ఉండిండే అవి అడ్జస్ట్ చేస్తున్నానండి. చిన్నది కదా ఇది హోమం పీఠము, దాంట్లో సరిపోయాయి. పెద్ద పెద్దవి కూడా ఉన్నాయి కానీ చెక్కలు, కానీ ఇంకా అపార్ట్మెంట్ కదా, ఇంటి ముందు ఇంతకన్నా పెద్దవి యూజ్ చేయకూడదు కదా. అవి చాలా కష్టం ఇలా పెట్టడం. కింద పెడితే కరెక్ట్గా అడ్జస్ట్ అయిపోద్దండి, దాంట్లోనే పెట్టాలి కాబట్టి ఆ కొంచెం ప్లేస్లోనే పడిపోతున్నాయి. పురుగోసి చుట్టేసానండి. అదే ఆవు నెయ్యి కూడా వేస్తున్నాను కొంచెం భోగి మంటలు త్వరగా క్విక్గా అంటుకోవటానికి. మా హస్బెండ్ మా సన్ కూడా లేచి వచ్చారండి. అదే ఇంక ఈ భోగి మంటల్లో వెచ్చగా కాపుకుంటుంటే చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తున్నాయి. కొంచెం ఇండిపెండెంట్ హౌస్లో అయితే కొంచెం పెద్దగా సెట్ చేసుకొని బాగా వేసుకోవచ్చులండి. ఏదో ఉన్న స్థలాన్ని బట్టి <laughs> జస్ట్ ఐడియా వచ్చింది, ఇది కూడా బెస్ట్ ఇలా వేసుకోవచ్చని. మా సన్ను మా సింబా కూడా వచ్చింది, అది కూడా వేసింది తెల్లవారుజామే. సింబా కూడా చూడండి ఎంత బాగా చూస్తుందో భోగి మంటల్ని కళ్ళార్పకుండా. అది బ్రహ్మముహూర్తాన మా ఫ్యామిలీ అంతా ఇలా భోగి మంటల్లో చలిగాచుకుంటూ హాయిగా ఎంజాయ్ చేసామండి. మీరు కూడా ఇలా చక్కగా ఉన్న ప్లేస్ని బట్టి ఈ ఐడియాతో భోగి మంటలు వేసుకొచ్చి ఎంజాయ్ చేయొచ్చు.
పూజ గదిలోకి ఎంటర్ అయ్యానండి. ఇంకా వీళ్ళు నిద్రలేచే లోపలే పూజ కూడా అంతా రెడీగా ఏర్పాటు చేసుకున్నానండి. రెడీగా భోగి మంటలు అయిపోగానే ఇక్కడ పూజ స్టార్ట్ చేసేయచ్చని అంతా. ఈ బియ్యపిండి దీపం, చలిపిండి దీపం గురించి మీకు సపరేట్ వీడియోలో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. కానీ ఈ దీపం మటుకు మిస్ కావద్దు, కంపల్సరీ భోగి పండుగ రోజు మీరంతా ఆ వీడియో చూసినా చూడకపోయినా పెట్టుకోండి, ఇదంతా కంపల్సరీ. ఇంకా నెక్స్ట్ కిచెన్లోకి వెళ్తున్నానండి. ఈ పండగకి కంపల్సరీ చిక్కుడుకాయ కూర, గుమ్మడికాయ స్వీటు, సజ్జ రొట్టెలు, మళ్ళీ అన్ని కూరగాయలు అవి రెండు అవి రెండు అవి రెండు కలిపి చౌచౌలా చేస్తారండి. వంకాయ పచ్చడి చేస్తారు, పచ్చి పులుసు చేస్తారు. ఇంట్లో చిన్నప్పటి నుంచి అవే చేసేవాళ్ళు ఇంట్లో. నేను కూడా ఇంకా పెద్ద అయినప్పటి నుంచి పేరెంట్స్ అత్తగారు చేసినట్టు అవే ఫాలో అవుతున్నాను. నన్ను అన్నిట్లో నువ్వుల పొడి కంపల్సరీ వాడతామండి. గుమ్మడికాయ స్వీట్ అండి, జస్ట్ తాళింపేసి శాస్త్రం కోసం, తర్వాత గుమ్మడికాయ వేయడము, తర్వాత బెల్లము, నెయ్యి అండి కంపల్సరీ. ఈ స్వీటు కంపల్సరీ చేస్తామండి సజ్జ రొట్టెలోకి. మా అత్తయ్య గారు అలాగే చేసేవాళ్ళు, మా మదర్ అలాగే చేసేవాళ్ళు. ఫస్ట్ నుంచి ఇట్లా గుమ్మడికాయ స్వీటు అలవాటు అండి. దీంట్లో నువ్వుల పొడి కూడా వేస్తామండి జస్ట్ కొంచెం. ఈ స ఈ పండగకి భోగి పండగకి కంపల్సరీ మా ఇంట్లో సజ్జ రొట్టె చేస్తారండి. మా సైడ్ ప్రాంతం అంతా అంతే సజ్జ రొట్టె కాంబినేషన్ అండి. చిక్కుడుకాయ కూర, అదే గుమ్మడి స్వీటు, గుమ్మడి హల్వా. దీంట్లో ఈ సజ్జ పిండిలో నువ్వులు బాగా ఏ రొట్టెకి ఆ రొట్టెకి నువ్వులు బాగా అద్దుకొని రొట్టె చేస్తామండి. అంతా సైంటిఫిక్గా చలికాలం కాబట్టి నువ్వులు మంచిది కాబట్టి, వేడి కాబట్టి ప్రతి ఐటెంలో ఈ సంక్రాంతికి భోగికి నువ్వులు వాడతామండి. అన్నిట్లో నువ్వులు లేనిది చేయము ఏ వంటకము. కానీ రొట్టె చేసే విధానము సేమ్ జొన్న రొట్టె ఎలా చేస్తామో సజ్జ రొట్టె కూడా అలాగేనండి చేయడమేను. ఇలా చాలా టేస్ట్గా ఉంటుందండి. పూర్వకాలం మా ఇంట్లో అయితే ఇది చక్కగా మా తాతయ్య, మా బామ్మ వాళ్ళు దీని పేరుని నెయ్యి పూసుకొని చక్కగా బెల్లం అద్దుకొని తినేసేవాళ్ళండి. సూపర్. అది బూరెల్లాగా సజ్జ బూరెలు ఉంటాయి కదండి, అలా ఆ టైప్లో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది సజ్జ రొట్టె. జొన్న రొట్టె కన్నా టేస్ట్ ఎక్కువ అండి సజ్జ రొట్టె. మీరు కూడా ట్రై చేసి చూడండి ఎంత టేస్ట్ చూద్దురు. పప్పు పప్పు కూడా చేశానండి. దొండకాయ కూర కూడా చేశాను, చిక్కుడుకాయ కూరే కాకుండా. మళ్ళీ ఇది చౌచౌ అండి. అన్ని భోగి రోజు అన్ని కూరగాయల కలగంపు ఉండాలని. ఇంకా పిండి వంటలన్నీ త్రీ డేస్ నుంచి చేసి ప్రిపేర్ అయ్యి చేస్తూనే ఉన్నామండి. ఇంకా అవి కూడా ఈరోజు భోగి రోజు దేవుడికి పెట్టేస్తాం అన్నీ ఫస్ట్. ఇంకా నెక్స్ట్ పూజ అయిపోయాక భోగి పళ్ళు ప్రిపరేషన్లోకి పోవాలండి.
తమ్ముడి మనవాళ్ళని ఇన్వైట్ చేశారమ్మా, అదే భోగి పళ్ళు పోద్దామని, అదే దాని ప్రిపరేషన్ స్టార్ట్ చేయబోతున్నాను.
యాక్చువల్గా ఇటు బయట కూడా రెడీమేడ్ పెయింటింగ్ ఉన్నాయండి ఉన్నాయండి అవి కూడా కొనచ్చు. కానీ ఇట్లా ఓన్గా చేసుకుంటే మాకు మాకే సాటిస్ఫాక్షన్ కదా, అందుకని నేనే చేద్దామని ఐడియా వచ్చింది. అందుకే మా సన్ కొనేద్దామమ్మా, టైం తక్కువ ఉంది కదా అన్నాడు. వద్దు వద్దు చేస్తా నేను అని అన్నాను. అదే ఆల్రెడీ పూజలకు వాడిన ఇంట్లో చాలా ఉంటాయి కదండి, అవి తీసుకొని యాక్రిలిక్ పెయింట్స్ వాడుతున్నానండి. మా అబ్బాయి కూడా చిన్నప్పటి నుంచి బాగా ఆర్టిస్ట్ అండి, మంచి. చాలామంది ఏజ్డ్ వాళ్ళని చూసి ఎట్లా ఉన్నారో అట్లాగా ఆర్ట్ వేసేవాడు. పెయింటింగ్ కూడా బాగా వేస్తాడు. ఇంక నేను నీకు హెల్ప్ చేస్తానమ్మా, టైం తక్కువ ఉంది కదా అని వచ్చాడు. ఇంకా చెరొక డిజైన్ సెలెక్ట్ చేసుకున్నాము. ఇంకిద్దరం త్వర త్వరగా కావాలని వేసేస్తున్నామండి.
అమ్మ ఈ పెయింట్స్ వేయడం ఇవన్నీ ఎక్కడ నేర్చుకున్నావు? చూడడానికి బాగా అంటే బాగా వచ్చిందలానే వేస్తున్నావు అంటే.
ఇవన్నీ అమ్మమ్మ చాలా బాగా పెయింటింగ్ వేస్తుంది. అమ్మ చిన్నప్పుడే అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నాను ఇవన్నీ పెయింటింగ్ వేయడం.
ఓకే ఓకే సూపర్ సూపర్. ఓ నీది ఎక్కడి వరకు వచ్చింది? అప్పుడే గోల్డ్ కలర్ దాకా వెళ్ళిపోయావా? బా నాది ఇంకా ఇంకా స్టార్ట్ చేయాలి, ఇంకా బ్రష్లు ఎత్తుక్కుంటున్నాను నేను ఏది బాగుంటుందా అని చెప్పేసి. సూపర్ అమ్మ. మమ్మీకి ఇచ్చిన డిజైన్ కొంచెం నాతో కంపేర్ చేస్తే కొంచెం శ్రమ తక్కువ అండి లైట్గా, ఎందుకంటే తను ఏజ్డ్ కదండి, తనకి ఈ ఏజ్లో అంతగా శ్రమ పెట్టడం నాకు ఇష్టం లేదు. సో నేను కొంచెం కాంప్లికేటెడ్ డిజైన్ తీసుకున్నాను అన్నీ చేయడానికి అని చెప్పేసి. అమ్మ నీది భలే అయింది కదమ్మా, అప్పుడే ఆల్మోస్ట్ అయిపోయినట్టుంది కదా, పైన రెడ్ కలర్ మధ్యలో గోల్డ్ చాలా బాగుంది చూడ్డానికి. ఇంకా నెక్స్ట్ ఇంకెంత ఉందమ్మా నీది ఇంకా?
ఇంకా లైట్గా తక్కువ డిజైన్ ఉంది. పర్ల్స్ అంటించాలి, మిర్రర్స్ అంటించాలి.
ఓ నైస్ అమ్మ.
దాని గ్లూగన్ వాడుతున్నానండి, కానీ గ్లూగన్తో ఎన్నిసార్లు అంటించినా పర్ల్స్ రాలిపోతున్నాయి. వెంటనే ఇది ఆరిపోతుంది, అవేమో రాలిపోతున్నాయి. చూసి చూసి ఇంక ఫెవికాల్ పెట్టని ఫెవికాల్కి వచ్చానండి. ఫెవికాల్తో చాలా బాగుందండి.
యా మా మదర్ది ఇంకా పర్ల్స్ అంటించడంలో ఉన్నారు. నేను నాది ఆల్మోస్ట్ డిజైన్ అయిపోయింది. సో జస్ట్ ఇట్లా దాన్ని కొంచెం అవుట్లైన్ బాగా డిజై షేప్ చేస్తున్నాను ఇంకా. సో నేనేంటంటే మల్టీ కలర్ సెలెక్ట్ చేసుకున్నాను, ఆల్ కలర్స్ ఉండేటట్టు, మంచి వైబ్రెంట్గా కలర్ఫుల్గా ఉంటుంది పాట్ అని చెప్పేసి. సో నా పాట్ నచ్చుతుంది అనుకుంటున్నాను మీ అందరికీ. అమ్మ నీది పర్ల్స్ అతికియడం మొత్తం అయిపోయినట్టుంది, నెక్స్ట్ ఇంకా మిర్రర్స్ ఒకటి పెండింగ్ అనుకుంటుంది డిజైన్కి.
అవును, ఇంక మిర్రర్స్ స్టార్ట్ చేయాలి.
నా నాది మా మదర్ది ఇంకా ఆల్మోస్ట్ మిర్రర్స్ అతికించడం అయిపోతుంది ఇంకా. సో వన్స్ అయిపోయి మీకు చూపిస్తాం ఓవరాల్ లుక్ ఎలా వచ్చింది అనేది మా ఇద్దరిది.
ఇందాక
సో నాకే మాకైతే నాకైతే చూడ్డానికి సూపర్ అనిపిస్తుంది, రెండు రెండు దేనికి దాందే. ఇంకా
నాది మా సన్నిధి అయిపోయిందండి ప్రిపరేషన్ చేయడం. ఏది బాగుందో మీరు కామెంట్స్లో చూసి చెప్పండి.
నెక్స్ట్ ఇంకా బ్యాక్గ్రౌండ్ డెకరేషన్లోకి వెళదాము. ఇంకా బ్యాక్గ్రౌండ్ డెకరేషన్కి నెట్టెడ్ క్లాత్ తీసుకున్నామండి. వెనక నెట్టెడ్ క్లాత్ సెట్ చేస్తున్నాము. తర్వాత దానికి పైన బార్డర్ అంతా ఒక తోరణము సెట్ చేస్తున్నాము. తర్వాత ఇంకా దీంట్లో కైట్స్ ఎలా డెకరేట్ చేయాలి, కై ఈ పండగ ఫెస్టివల్ ప్రాముఖ్యత కైట్స్ కదండి, అందుకని కైట్స్ కూడా తయారు చేయడం చేసే విధానం చూపిస్తాము. ఫస్ట్ గ్లిటర్ పేపర్స్ తీసుకున్నామండి. అవి రెక్టాంగులర్ షేప్లో ఉన్నాయండి. వాటిని ఇంకా స్క్వేర్ షేప్లో కరెక్ట్గా అడ్జస్ట్ చేసి స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నామండి. దాన్ని కొంచెం డిఫరెంట్గా తిప్పితే రంబో షేప్ వస్తుంది కదా, కైట్ రంబో షేప్లో ఉంటుంది కదా, అదే కైట్ని తయారు చేసుకునే విధానం ఇది.
సిక్స్ డిఫరెంట్ కలర్స్ తీసుకున్నామండి. అన్నీ ఒకటే కలర్ అయితే చూడటానికి కైట్స్ బాగుండవు కదా, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే అట్రాక్ట్గా ఉంటుంది కదా, అందుకని అన్నీ కలిపి కట్ చేస్తున్నాను. సిక్స్ కైట్స్కి సిక్స్ ఆపోజిట్ కలర్స్ రిబ్బన్స్ తీసుకున్నామండి. అవి కరెక్ట్గా దేనికి ఏది బాగుంటుందో అని ఆపోజిట్ కలర్ రిబ్బన్ టైల్స్కి యూజ్ చేసుకుంటున్నాము. అదే రిబ్బను పైన కూడా కైట్కి డిజైన్ కూడా యూజ్ చేసుకుంటున్నాము. అన్నీ ఇట్లా అంటించుకున్నాక ఫినిషింగ్ టచ్ బార్డర్స్ కొంచెం లుక్ బాగా రావడానికి ఫిని ఫినిషింగ్ టచ్ ఇస్తున్నామండి. కరెక్ట్గా లెవెల్ చూసుకొని కట్ చేస్తున్నాము ట్రయాంగిల్ మోడల్లో. నేను మా సన్ కలిసి టెన్ కైట్స్ తయారు చేసామండి. ఇంకా నెక్స్ట్ ఇంకా బ్యాక్గ్రౌండ్ డెకరేషన్కి ఇవి ఫిక్స్ చేయాలండి కైట్స్. టెన్ కైట్స్ లైన్గా పెడితే కూడా అంత లుక్ రాదండి, అందుకని జిగ్జాగ్ షేప్లో దాన్ని అరేంజ్ చేస్తున్నాము. పద్మము ముగ్గు నెక్స్ట్ వేస్తున్నానండి. దాంతో పూలతో, బంతి పూలతో, చామంతి పూలతో చక్కగా డెకరేట్ చేసుకొని నెక్స్ట్ దాని మీద భోగి కుండలు, ఇందాక మేము పెయింటింగ్ వర్క్ చేసాం కదా, భోగి కుండలు పెట్టి తర్వాత చెరుకు గడలతో డెకరేషన్ చేస్తూ చేయబోతున్నాము. భోగి కుండలు చూడండి పెట్ట అరేంజ్ చేసుకుంటున్నాము. ఇంకొక కుండ పెట్టాలి. ఈ భోగి కుండల కన్నా చెరుకు గడలు పెట్టడం చాలా కష్టంగా ఉందండి. అవి బ్యాలెన్స్ లేక పడిపోతున్నాయి అన్నమాట. దాన్ని సెట్ చేయడానికి చాలా టైం పట్టింది. ఎలా అయితే సెట్ చేసి ఒక దారం కట్టామండి. నెక్స్ట్ ఇంకా థర్డ్ భోగి కుండ అండి. దానిపైన న్యాచురల్గా వెన్న చిలికినట్టు ఉండాలని కాటన్ పెట్టానండి. మీకు కూడా, మాకైతే చూడటానికి చాలా బాగుంది, మీకు కూడా బాగుంటుంది అనుకుంటాను. భోగి కుండలు చేయడం అయిపోయిందండి డెకరేషన్. ఇంకా నెక్స్ట్ భోగి పళ్ళు పళ్ళు వేయడానికి ప్రిపరేషన్లోకి వచ్చాము. భోగి పళ్ళు తీసుకోవాలండి. ఈ రేగి పళ్ళు అనేది బేస్ సంఖ్యలో తీసుకోవాలండి. ట్వంటీ వన్ అన్నా, థర్టీ టూ అన్నా, ఫార్టీ వన్ అన్నా అట్లా. కాయిన్స్ కూడా బేస్ సంఖ్యలో తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ పూలండి. ఇవన్నీ కలిపి కలుపుకోవాలి. చిన్నపిల్లలు ఉంటే చాక్లెట్స్, పప్పర్మెంట్లు కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇంక భోగి పళ్ళు పోయడానికి మా బాబు వచ్చి కూర్చున్నాడండి. మా తమ్ముడు మనవాళ్ళు వద్దాం అనుకున్నారు. లాస్ట్ మూమెంట్లో వాళ్ళు కుదరలేదు, రాలేకపోయారు. ఇంకెందుకని మా బాబుకే భోగి పళ్ళు పోద్దాం అనుకున్నాను. దానికి ఏజ్ లిమిట్ లేదండి. మనం పెద్దవాళ్ళం దిష్టి కోసం పోయడము, వాళ్ళ బ్లెస్సింగ్స్ ఇవ్వడము. మాకు మ్యారేజ్ అయ్యే వరకు ఇంట్లో పోసేవాళ్ళు. ఇన్ని ఇయర్స్ అని లిమిట్ లేదు దీనికి. ఇంకా మా బాబు తనతో పాటు సింబాకు కూడా ఆశీర్వదించమ్మా, సింబాకు కూడా రేపళ్ళు పోయమ్మా అని పట్టాడు. మా బాబు కోరిక ప్రకారం ఫస్ట్ టైం సింబాకు కూడా రేపళ్ళు పోద్దాం అనుకున్నాను. మా వారు వచ్చారు మా బాబుని సింహాన్ని బ్లెస్సింగ్ చేయడానికని. వాడేమో వద్దులేరా కష్టం దాన్ని మెయింటైన్ చేయడం అంటే మా బాబు సన్ని వినడు. లేలే సింహాకు కూడా బ్లెస్సింగ్స్ ఆశీర్వదించంటాడు. ఆ సింహానేమో ఒక రాగానే కూర్చో, దాన్ని మెయింటైన్ చేయడం చాలా కష్టం అండి.
మీరు కూడా చూస్తున్నారు కదా, బాబా బా అసలు కుదురుగా కొంతసేపు కూడా కూర్చోవట్లేదు అది.
మార్నింగ్ త్రీకి లేస్తే ఇప్పుడు నైట్ సెవెన్ అయిందండి భోగి పళ్ళ కార్యక్రమం మొత్తం అయిపోయే వరకు. ఇంకా నేను రెడీ అయ్యి వస్తాంటే కూడా మా సన్ను ఒప్పుకోలేదు. మొత్తం లేదు, బ్రేక్ ఇవ్వకుండా కంటిన్యూ చేయమ్మా నువ్వు, తర్వాత రెడీ అవ్వదు టెంపుల్కి వెళ్ళడానికి అని అన్నాడు. ఇంకా ఇప్పుడు రెడీ అయ్యి టెంపుల్కి వెళ్ళాలి. ఇట్లా మరెన్నో పండుగలకి మీకు మేము కష్టపడి అన్నీ చేసి మొత్తం మా విధానం అంతా మీకు చూపిస్తాము. మా కాంటెంట్ నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ దివ్య.